రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలను రోడ్డు పాలు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలను వాళ్ళ కొంపలు కూల్చాలి అని చెప్పి ఒకే ఒక కుట్రతో revanthreddy గారు ప్రభుత్వాన్ని ఈరోజు నడుపుతూ ఉన్నారు. ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నా, అందరూ సమానులే, నా కుటుంబం కూడా సమానమే అని చెప్పినటువంటి ఈ revanthreddy గారు తన అన్న తిరుపతి రెడ్డి గారి ఇల్లుని ఎందుకు కూల్చలేకపోతా ఉన్నది ఈ యొక్క hydra? ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క hydraలో కూల్చివేస్తున్నటువంటి పేదోళ్ళ ఇండ్లు గతంలో ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇచ్చిండ్రు, మున్సిపల్ కమిషనర్ గారు పర్మిషన్ ఇచ్చిండ్రు, వారికి నల్ల బిల్లు వస్తుంది, కరెంటు బిల్లు వస్తుంది. అయినా కానీ ఈరోజు వాళ్ళ మొత్తం కొంపలు కూల్చినటువంటి వ్యక్తి revanthreddy గారు. ఈరోజు revanthreddy గారు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఇల్లు కూడా కూల్చాలి వెంటనే. జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇల్లు కూడా కూల్చాలి. ఎందుకంటే అవి కొండల మీద ఉన్నాయి. కొండల మీద ఉన్నటువంటి పర్మిషన్ ఏ విధంగా ఇస్తారు? కొండల ఉన్న కొండల మీద ఉన్నటువంటి వారికి పర్మిషన్ ఏ విధంగా ఇస్తారు? వారికి కూడా గత ఈ యొక్క ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇచ్చిండ్రు, మున్సిపల్ కమిషనర్ గారు పర్మిషన్ ఇచ్చిండ్రు, బ్యాంకు లోన్లు వచ్చినాయి, అన్నిటికీ లోన్లు వచ్చినాయి. వాళ్ళ ప్రాపర్గా ఏమేమి కావాలనో అవన్నీ తీసుకొని ఉన్నటువంటి వ్యక్తులే ఈరోజు కూల్చివేసిండ్రు. జూబ్లీహిల్స్లో కూడా ఆ కొండల మీద ఇల్లు కట్టుకున్నారు ఈరోజు. వాటిని ఎందుకు పర్మిషన్ ఇస్తారు? వాటిని కూడా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రతి ఇల్లును ఈరోజు కూల్చాలి. ఏ ప్రాంతం నుంచి వచ్చిందో ఆ ప్రాంతంకి వెళ్ళిపోవాలి వాళ్ళు. ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభైలో ఏ విధంగా అయితే చార్మినార్ ఉందో ఓన్లీ చార్మినార్ మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళందరినీ పంపించాలి. ఈ యొక్క revanthreddy గారు ప్రభుత్వం ఒక్కడే ఉండాలి, ఎవరు ఉండద్దు, ఎవరు బతకద్దు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఉండకూడదు. అందరూ పోతను పక్క దేశాలకు పోవాలి, పక్క రాష్ట్రాలకు పోవాలి, లేదు అంటే ఎవరి గ్రామం నుంచి వాళ్ళు వచ్చిలో ఆ గ్రామానికి వెళ్ళిపోవాలి. hydrabad నిమ్ ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఉండాలి.
రాజుగా అయి ఉండాలి. revanthreddy మాత్రం రాజు అయి ఉండాలి. ఇది టార్గెట్ చేసుకున్నారా చెప్పాలి revanthreddy గారు. సిగ్గుండాలి ప్రభుత్వానికి, congress ప్రభుత్వానికి సిగ్గు శరం ఉండాలి కదా కొంచెమైనా. పేదోళ్ళ ఇండ్లు మొత్తం కొంపలు కూలుస్తూ ఉన్నారు. ఈరోజు మీరు మంచిగా కాలు మీద కాలు వేసుకొని ఏసీ రూమ్లలో కూర్చుంటే అయిపోతుందా? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని స నాశనం చేయడం కోసం ఈ యొక్క congress పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. ఏం చేసిండ్రు ఈ యొక్క తొమ్మిది నెలల కాలంలో? ఒక గ్రామానికి ఒక గ్రామ సర్పంచ్ ఉన్నాడు ఇప్పటి వరకు? ఒక కనీసం ఒక అధికారి ఉన్నాడా? ఏం ఏం పాలన నడుస్తూ ఉంది మీ తెలంగాణ తెలంగాణలో? ఈ congress పాలన ఏం నడుస్తూ ఉంది? ఈ యొక్క కొంపలు కూర్చున్నారు కదా ఒక్కొక్కరి, వీళ్ళందరికీ ఇండ్లు పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు? మీ congress ప్రభుత్వం కాదా? మీ ఎంఆర్ఓలు కాదా? ఎంఆర్ఓని ఎందుకు సస్పెండ్ చేయవు? ఈ మున్సిపల్ కమిషనర్కు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ అధికారులను అందరినీ ఎందుకు సస్పెండ్ చేయవు? వీళ్ళందరినీ సస్పెండ్ చేయకుండా వాళ్ళని కాపాడుకుంటూ శనివారం ఆదివారం కోర్టులు ఉండేవి కాబట్టి వాళ్ళను కొంపలు కూల్చి మరి మీరు ఎక్కడికైనా పోరని చెప్తారా? ఇదేనా మీ ప్రభుత్వ పాలన? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉన్నత వర్గానికి మాత్రమే ఈ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నా, సినీ వర్గం మొత్తం యాభై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు ఖమ్మం బాధితుల కోసం. ఖమ్మం బాధితుల కోసం కనీసం ఒక రూపాయి కూడా కేటాయించిండ్రు ఇప్పటి వరకు? ఖమ్మం బాధితులు మొత్తం ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళ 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 ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ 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 ఇండ్లు మొత్తం కొట్టుకుపోయినాయి, వాళ్ళ ఆగమైపోయిన వాళ్ళ బతుకులు, వాళ్ళ బ్యాంకర్స్ ఇబ్బంది పెడతా ఉన్నారు వాళ్ళను, ఇల్లు ఇల్లు లోన్స్ కట్టు అని చెప్పి. వాళ్ళు ఏ విధంగా కడతారు? వాళ్ళకు మీ దగ్గర ఉన్నటువంటి ఫండింగ్ మొత్తం సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ కింద వాళ్ళకు డబ్బులు కేటాయించాలి కదా. ఒక్క రూపాయి కేటాయించిల్లా ఇప్పటి వరకు? కేటాయించరు, మీరు కేటాయించరు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నేనున్నా పది జిల్లాలకు పది నియోజకవర్గాలకు నేనున్నా, నా భరోసా నా మీద భరోసా మీద ఓట్లేయని చెప్పి చెప్పిండు, గొప్పగా చెప్పిండు, చేసిండు. ఏం చేసిండు? కనీసం సినీ ఇండస్ట్రీలు యాభై లక్షలు కోటి రూపాయలు ప్రతి ఒక్కరు ఇస్తూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు డబ్బులు ఇవ్వరు అని అడుగుతూ ఉన్నాం. ఇతడు kcr గారు ఐదు వందల ఎకరాల భూమి ఎకరాల భూమి కబ్జా చేసిండ్రు ఈ ధరణి పేరు మీద అన్నారు. ఫస్ట్ అజయ్ చేరదా? భయమా? భయపడుతున్న revanthreddy నీకు సిగ్గు శరం ఉండాలి కదా కొంచెమైనా. ఒక ఇల్లు కూల్చడానికి, ఒక ఒక కొంప కూల్చడానికి నీకు సిగ్గు శరం ఉండాలి కదా నీ ప్రభుత్వానికి. నీకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ఈరోజు ఈ యొక్క congress ప్రభుత్వాన్ని బొంద గూర్పాలే, స్థానిక ఎలక్షన్లలో బొంద గూర్పాలే. ఈ ప్రభుత్వాన్ని మనం మీరు తలుచుకుంటే ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది. పాతాళ లోకానికి దించాలి ఈ ప్రభుత్వాన్ని. లేకపోతే మాత్రం ఈ అరాచకాలు సరిపోవు. పికి పిడికి బట్టి ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి. ప్రతి ఒక్క నిరుద్యోగి, ప్రతి ఒక్క నిరుపేదలు, ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు నిలదీస్తేనే ఈ ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది. ఆ తర్వాతనే వాళ్ళకు బుద్ధి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము.